హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. మనం ఈవేళ వెజ్ బిర్యానీ తయారు చేసుకుందామండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన వెజ్ బిర్యానీ తయారు చేసుకుందాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. రైతాతో తింటే సూపర్గా ఉంటుంది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. వీటికి కావాల్సిన క్యారెట్, బీట్రూటు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చక్కగా కోసుకొని ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోన దాల్చిన చెక్క, పులావ్ పువ్వు, మిరియాలు, యాలకపళ్ళు, లవంగాలు, గసగసాలు కొద్దిగా, వెల్లుల్లిపాయ రెక్కలు, అల్లము అవన్నీ చక్కగా మిక్సీ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక కరివేపాకు, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఈనిల్లా కోసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి అవి వేసుకొని చక్కగా కొద్దిగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం బంగాళదుంపలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం క్యారెట్, బీట్రూటు కోసుకొని ఉంచుకున్నాం కదా, అవి కూడా వీటిలోన వేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు క్యారెట్ తినమంటే తినరు, జ్యూస్ అయినా తాగరండి. అలాంటప్పుడు మనము క్యారెట్, బీట్రూట్ ఎలాగైనా వాళ్ళతో తినిపించాలి అని అనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి, ఇష్టంగా తింటారు పిల్లలు. అవి తిన్నామే అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటాయి. అందులోన బిర్యానీలో కలిసిపోయి వాటి ఫ్లేవర్తోని ఇవి చక్కగా ఉంటాయి అన్నమాట. మనకి పిల్లలు ఇష్టంగా తింటారు. బీట్రూట్ పిల్లలు తింటే చాలా మంచిది, పచ్చిది అస్సలు తినలేరు. అలాంటప్పుడు మనము బిర్యానీలో వేసుకుంటే పిల్లలకు పెడితే కొంత మంచిదండి. నా ఉద్దేశం మాత్రం అదేని, నేను ఇలాగే చేసి పెడతానండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనం మిక్సీ చేసుకున్న మసాలా కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పసుపు ఒక అర స్పూన్డు, సాల్టు స్పూన్నర వేసుకొని చక్కగా వేయించాలండి. మసాలా పచ్చివాసన పోయినంత వరకు అలా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసాం కదా, ఈ మసాలాలకి మంచి టేస్ట్ వస్తుందండి. మనం సాల్ట్ ముందే వేసుకుంటే చక్కటి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి బిర్యానీకి మాత్రం. ఇలా చక్కగా చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, అంతవరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత నేను ఒక పెద్ద కప్పుడు బియ్యం తీసుకొని ఆ బియ్యం అనేది ఇవి దీంట్లోన మసాలా వేగుతున్న మసాలాలోన వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిగా లిటిల్గా వేగనిస్తే మనకి బిర్యానీది పొడి పొడిలాడుకుంటూ చక్కగా వస్తుందండి. బియ్యం దీంట్లోనే వేగితే బాగుంటుందండి దాని టేస్ట్ అనేది.
అవి చక్కగా వేగాయి కదండి. వేగినప్పుడు మనం కప్పుడు బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. 2 కప్పుల నీళ్ళైతే మనకి చక్కగా పొడి పొడిలాడుకుంటూ బిర్యానీ అనేది టేస్టీగా పొడి పొడిలాడుకుంటూ వస్తుందండి. వాటరు వేసిన తర్వాత చక్కగా కలుపుకొని సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకోవాలండి. చాలకపోతే మరి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మనం స్టవ్ హైలో పెట్టుకొని మరుగొచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లోన అలాగా మగ్గనివ్వాలండి. అలాగ ఉడకనిస్తే మనకి పొడి పొడిలాడుకుంటూ చక్కగా టేస్టీగా వస్తుందండి. మనం చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుకుంటూ వచ్చిందో. మరి ఒక్కసారి మూత పెట్టి అలా మగ్గనిస్తే బిర్యానీ అనేది టేస్టీగా చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. బీట్రూట్, క్యారెట్ ఎక్కువ వేసి ఇలా పిల్లలకి పెట్టండి, వాళ్ళ ఒంటికి మంచిది. బిర్యానీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? అంత టేస్ట్గా ఉంటుంది, అంత ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. Thank you.